శుద్ధుడా శుద్ధుడా పరిశుద్ధ ప్రభువా.
Praise Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. Welcome to live with God. ప్రియులారా, రండి ఈ దినపు దేవుని యొక్క వాక్యాన్ని మనందరం కలిసి ధ్యానించుకుందాం. ఈ దినము దేవుడు మన కొరకు సిద్ధపాటు చేసినటువంటి దేవుని యొక్క వాక్య భాగం పరిశుద్ధ లేఖన భాగం నుండి సామెతల గ్రంథం పన్నెండవ అధ్యాయము పద్నాలుగవ వచనాన్ని మనందరం కలిసి ధ్యానించుకుందాం. ఒకడు తన నోటి ఫలము చేత తృప్తిగా మేలు పొందును, ఎవని క్రియల ఫలము వానికి వచ్చును. దేవుడు మన నోటిని గురించి మాట్లాడుతున్నాడు. మన నోటిని మనం దేని కొరకు ఉపయోగిస్తున్నాం? అనేకులు చూస్తే ఉదయం లేచినది మొదలుకొని రాత్రి పడుకునేంత వరకు మాట్లాడుతూనే ఉంటారు. మీరు రాత్రి పడుకునే ముందు ఆలోచించండి, ఈ దినము నేను ఎన్ని మాటలు మాట్లాడాను, అవి ఏం మాట్లాడానని ఒకసారి మిమ్మల్ని మీరు పరిశీలించుకోండి. ఆ మాటల వలన ఏమైనా ఉపయోగం ఉందా? ఈరోజు అనేకులు ఏం మాట్లాడతారో తెలుసా? ఉపయోగం లేని మాటలే అనేకులు మాట్లాడతారు. ప్రియులారా, మన జీవితంలో క్రైస్తవుడు ఎప్పుడు కూడా విలువైన మాటలు మాట్లాడాలి. క్రైస్తవుడు ఎప్పుడు కూడా సంతోషకరమైన మాటలు మాట్లాడాలి. క్రైస్తవుడు ఎప్పుడు కూడా దేవుడు మనలను జడ్జిమెంట్ ఇచ్చేటటువంటి మాటలు మనం మాట్లాడకూడదు. దేవుడు ఇవి తప్పు అని నిర్ణయించేటటువంటి మాటలు క్రైస్తవుడు ఎప్పుడు మాట్లాడకూడదు. ప్రియులారా, మన జీవితంలో క్రైస్తవులుగా మనం ఏం మాట్లాడుతున్నాం ఉదయం లేచినప్పటి నుండి? ఈ రోజుల్లో అనేక మంది చూస్తే సీరియల్స్ గురించినటువంటి డిస్కషన్స్ జరుగుతుంటాయి కదా, షోలను గురించినటువంటి డిస్కషన్స్ జరుగుతుంటాయి పిల్లరా. ఇదిగో ఇంకా అనేకమైన మాటలు అనేకమైన మాటలు మన జీవితాల్లో మనం మాట్లాడుతుంటాం. ఇంకా కొంతమంది అయితే వారు ఉండే పరిస్థితులను మార్చి ఇదిగో భయంకరమైనటువంటి బూతులు మాట్లాడుతుంటారు. వారు ఉండే పరిస్థితులను ఎవరున్నారు, ఎలా ఎలాంటి వారు ఉన్నారన్నటువంటి ఏమీ ఆలోచించకుండా ఇదిగో వారి నోటికొచ్చింది అనేక మంది మాట్లాడుతుంటారు. కానీ మన జీవితాలలో మన భవిష్యత్తును మన నోరు నిర్ణయిస్తుందని మీకు తెలుసా? ఇదిగో మనకి దేవుడిచ్చే ప్రతిఫలము మన నోటి మాటలను బట్టి ఉంటుందని మీకు తెలుసా? దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడు. దేవుని బైబిల్ గ్రంథంలో దేవుడు ఏమంటాడో తెలుసా? ఇదిగో జీవ మరణములు నాలుక వశము అంటాడు. మన నాలుక మరణాన్ని తీసుకుని రాగలదు, మన నాలుక జీవాన్ని తీసుకుని రాగలదు, జీవాన్ని తీసుకుని రాగలదు. ప్రియులారా, మనం మాట్లాడినప్పుడు అనేకులు ఆశీర్వదింపబడాలి. మనం మాట్లాడినప్పుడు అనేకులు దీవింపబడాలి. మనం మాట్లాడినప్పుడు అనేకులకు నెమ్మది కలగాలి. మనం మాట్లాడినప్పుడు అనేకుల జీవితాలలో ఇదిగో వారు కోల్పోయినటువంటి ఉజ్జీవం తిరిగి మరలా రేకెత్తించాలి. మనం మాట్లాడినప్పుడు పడిపోయిన అనేకులు లేవాలి. అలాంటి విలువైన మాటలు మనం మాట్లాడాలి ప్రియులారా. మన నోటి మాటలను బట్టే మనకు వచ్చేటటువంటి ప్రతిఫలం ఉంటుంది అని ఇదిగో సామెతల గ్రంథం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మీకు అందరికీ తెలుసా, ఫిలిప్పు ఒకానొక రోజు దేవుని ఆత్మ ప్రేరణతో వెళ్ళిపోయి ఇదిగో పరుగెత్తుకుంటూ వెళ్ళిపోతున్నటువంటి ఒక రథాన్ని చేరుకున్నాడు. ఆ రథం ఎవరిది అని అంటే ఐథియోపియా దేశానికి చెందినటువంటి రాణి కింద పనిచేస్తున్నటువంటి ఆర్థిక మంత్రి అయినటువంటి ఒక నపుంసకుడిది. ఆయన ఐథియోపియా నుండి యెరూషలేముకు వచ్చి దేవునిని ఆరాధించుకుని తిరిగి వెళ్ళిపోతూ యెషయా గ్రంథం చదువుకుంటూ వెళ్ళిపోతున్నప్పుడు ఫిలిప్పు పరుగెత్తుకొని వెళ్ళిపోయి ఆ నడిచి వెళ్ళిపోతున్నటువంటి ప్రయాణిస్తున్నటువంటి ఆ రథాన్ని ఫాలో అవుతూ దగ్గరకు వెళ్ళిపోయి ఫిలిప్ అడిగాడట, నువ్వేం చదువుతున్నావో నీవు గ్రహించుతున్నావని ఫిలిప్ అడిగినప్పుడు, లేదు నాకు అర్థం కావట్లేదని నపుంసకుడు చెప్పాడు. వెంటనే ఫిలిప్పు ఇదిగో అతని యొక్క రిక్వెస్ట్ను బట్టి ఎక్కి రథంలో కూర్చొని ఆయనకు వాక్యాన్ని చెప్పాడు. ఫిలిప్పు నపుంసకుడితో వాక్యాన్ని పంచుకున్నాడు. కొంచెం దూరం ప్రయాణించగానే ఇంకా వారు గమ్యస్థలానికి చేరుకొనక ముందే ఆ యొక్క ఆర్థిక మంత్రి అయినటువంటి నపుంసకుడు మారిపోయాడు. తన మనసును మార్చుకున్నాడు. యేసుక్రీస్తు నా సొంత రక్షకుడిగా నేను స్వీకరిస్తాను, ఆయన నా పాపాలు కడగలడు, ఆయన మాత్రమే దేవుడు, ఆయన నాకు నిత్య జీవాన్ని ఇవ్వగలడు, ఆయన నాకు పరలోక రాజ్యాన్ని ఇవ్వగలడు. ఈ జీవితంలో నేను క్రైస్తవునిగా మారకపోతే, నేను క్రీస్తునందు విశ్వాసకము విశ్వాసం ఉంచకపోతే నా జీవితం వ్యర్థం అనుకొని ఫిలిప్పుని అడుగుతాడు, నాకు బాప్తిస్మం ఇవ్వగలవా? నాకు బాప్తిస్మం ఇవ్వడానికి నీకు ఎలాంటి అభ్యంతరం లేదని ఫిలిప్పుని అడిగిన వెంటనే ఫిలిప్పు నాకేం అభ్యంతరం లేదు, నువ్వు బాప్తిస్మం తీసుకుంటానని ఫిలిప్పు చెప్పాడు. వెంటనే వాళ్ళిద్దరూ నీళ్లున్న ఒక స్థలానికి వచ్చారు. ఇదిగో అక్కడ ఫిలిప్పు ఆ నపుంసకునికి, ఆ ఐథియోపియా ఇదిగో ఆ దేశానికి చెందినటువంటి ఆ మంత్రి గారికి ఫిలిప్పు బాప్తిస్మం ఇచ్చేశాడు. ప్రియులారా, ఆ రోజు ఒక పాపి రక్షణలోనికి వచ్చాడు. ఫిలిప్పు మాట్లాడిన కొద్ది మాటలు ఒక మనిషికి రక్షణను తీసుకొని వచ్చాయి. నువ్వు మాట్లాడుతున్నావు, ఏం మాటలు మాట్లాడుతున్నావు ఈ జీవితంలో? ఆశీర్వాదదాయకమైన మాటలు మాట్లాడుతున్నావా? ఒక దినములోనైనా ఇదిగో నువ్వు నీ నోటితో దేవునితో మాట్లాడుతున్నావా? అంటే ప్రార్థన చేస్తున్నావా? నీ నోటితో వాక్యాన్ని చదువుతున్నావా? నీ నోటితో ఇదిగో కొన్ని మాటలైనా దేవుని యొక్క సువార్తను అనేకులకు బోధిస్తున్నావా? ఒకరికైనా ఇద్దరికైనా నువ్వు అలా చేయగలిగితే నీ నోరు ఎంత గొప్పది. నీ నోటి మాటలను బట్టి నువ్వు ఆశీర్వదింపబడతావు. నీ నోటి మాటలను బట్టి నువ్వు దీవింపబడతావు. నీ నోటి మాటలను బట్టి దేవుడు సంతోషిస్తాడు, ఆనందిస్తాడు. నీకు రావాల్సిన ప్రతిఫలాలను అనేకము దేవుడు దయచేస్తాడు ప్రియులారా. కాబట్టి ఆలోచించండి, పరిశుద్ధాత్మ నడిపింపుతో మంచి మాటలు మాట్లాడండి, జీవదాయకమైన మాటలు మాట్లాడండి, ఆరోగ్యకరమైన మాటలు మాట్లాడండి, నీతిలో మనలను నిలబెట్టగలిగిన మాటలు, పరిశుద్ధతలో మనల్ని నిలబెట్టగలిగిన మాటలు ఆ ఇదిగో మీరు ఆలోచించుకుంటూ మాట్లాడండి. దేవుడు మిమ్మల్ని తప్పకుండా దీవిస్తాడు. అట్టి దీవెనలోనికి మిమ్మల్ని అందరినీ దేవుడు నడిపించునుగాక. ఆమెన్.